శ్రీమాత్రే నమః. ఈనాటి లలిత గేయం. గోత్రనామాలంటావు, పూజలు చేస్తావు, గోత్రనామాలంటావు, పూజలు చేస్తావు, మరుక్షణమే రాక్షస నీతిలో చరిస్తావు, రాక్షస నీతితో చరిస్తావు. ఎందుకీ స్వార్థపూరిత మోసాలు, ఎవరి కోసం ఈ స్వార్థభరిత కృత్యాలు, ఎవరి కోసం ఈ స్వార్థభరిత కృత్యాలు? ధనమంటూ పరుగులు తీస్తావు, ధనమంటూ పరుగులు తీస్తావు, మానధనమును కోల్పోతున్నావు, మానధనమును కోల్పోతున్నావు. కడకు నీ బ్రతుకును చిరిగిన విస్తరిలా మార్చుకుంటావు, చిరిగిన విస్తరిలా మార్చుకుంటావు. గోత్రనామాలంటావు, పూజలు చేస్తావు, మరుక్షణమే రాక్షస నీతితో చరిస్తావు. ర్యాంకులంటూ మార్కులంటూ పిల్లలను మర మనుషులుగా మార్చేస్తావు. ర్యాంకులంటూ మార్కులంటూ పిల్లలను మర మనుషులుగా మార్చేస్తావు. కడకు నీ బ్రతుకును చిరిగిన విస్తరిలా మార్చుకుంటావు, చిరిగిన విస్తరిలా మార్చుకుంటావు. గోత్రనామాలంటావు, పూజలు చేస్తావు, మరుక్షణమే రాక్షస నీతితో చరిస్తావు. ప్రేమను పంచలేవు, ప్రేమను పంచలేవు, ఆ ప్రేమను పెంచలేవు. నీతి మాలిన కోరల్లో నలిగిపోతుంటావు, నీతి మాలిన కోరల్లో నలిగిపోతుంటావు. కడకు నీ బ్రతుకును చిరిగిన విస్తరిలా మార్చుకుంటావు, చిరిగిన విస్తరిలా మార్చుకుంటావు. గోత్రనామాలంటావు, పూజలు చేస్తావు, మరుక్షణమే రాక్షస నీతితో చరిస్తావు.
హృదయ మందిరములో హృదయ మందిరములో ఆత్మారాముని దర్శించలేక, ఆత్మారాముని దర్శించలేక, ఆత్మానందమును పొందలేక, ఆత్మానందమును పొందలేక కడకు గుప్పెడు బూడిదగా మారిపోతున్నావు, గుప్పెడు బూడిదగా మారిపోతున్నావు, గుప్పెడు బూడిదగా మారిపోతున్నావు. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.